ఓం నమో వెంకటేశాయ. హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. అందరూ బాగుండాలని ఆశిస్తున్నాను, మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఇన్ని వీడియో పది రోజులు ట్రిప్ వేసుకున్నాం కదండి, అందులో భాగంగా ఇది రెండోదండి, రెండో ట్రిప్పు. తిరుపతి ఏడుకొండలవాడి స్వామి వెంకన్న స్వామి దర్శనం అయితే బాగా జరిగిందండి. దర్శనం జరిగింది. ఇంకా అక్కడి నుంచి chidambaram బయలుదేరిపోయామండి. ఇంకా తిరుపతిలో రెండు రోజులు ఉన్నాం. నవంబర్ పదమూడుని బుధవారం బయలుదేరామండి. లక్షవారం వెళ్ళాం స్వామివారి కొండ మీదకి. ఇంకా లక్షవారం దర్శనం అయింది నైట్. శుక్రవారం ఉన్నామండి. మధ్యాహ్నం బయలుదేరిపోయాము చిదంబరంకి. Welcome back to my channel Shasi and Shasi vlogs. మొదటిసారి నా ఛానల్ విజిట్ చేసిన వారికి అందరికీ పేరు పేరున thank you అండి. ఛానల్ Subscribe చేసుకోకపోతే చేసుకోండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఛానల్ కూడా Subscribe చేసుకోండి ప్లీజ్. పుష్కరిణి చూడండి, స్వామివారి పుష్కరిణి ఎంత బాగుంది కదా. వర్షాలు పడుతున్నాయి కదా, ఇంకా పుష్కరిణిలోకి ఎవరిని వెళ్ళనివ్వట్లేదండి. స్వామివారి పుష్కరిణిలోకి ఎవరిని వెళ్ళనివ్వట్లేదు. ఇంకా అక్కడ మనుషులు ఉన్నారండి కాపలా, అంటే ఎవరైనా వెళ్తారు కదా అనేసి వెళ్ళనివ్వకుండా ఆపుతున్నారు. వర్షాలు పడుతున్నాయి కదా, ఇంక మంచిది కాదనేసి. స్వామివారి పుష్కరిణి ఎంతో మహిమాన్వితమైన పుష్కరిణి, మీరు చూస్తారని కొద్ది వీడియో తీశానండి. మాది దర్శనం ముందు రోజే అయిపోయింది, ఒక దర్శనమే. ఇంకా మరుసటి రోజు స్వామివారిని మళ్ళీ దండం పెట్టుకుందామని వచ్చామండి. ఇంకా పుష్కరిణి అది చూడలేదు రాత్రి మీద, పగలు చూద్దామనేసి వచ్చాము. ఇంకా మా వారు కంగారు పెడుతున్నారు, ట్రైన్కి టైం అయిపోతుంది పదా అని. chidambaram కదా నెక్స్ట్ జర్నీ. ఇంకా పన్నెండుకే పన్నెండు నలభైకి ట్రైన్ అండి. ఇంకా బేబేగా వెళ్ళాలి అనేసి కంగారు పెడుతున్నారు మా వారు. ఇంకా ద దర్శనం చేసుకొని స్వామివారిని మళ్ళీ దండం పెట్టుకొని, బయట నుంచేనండి దండం పెట్టుకొని చూసి వద్దామని మళ్ళీ వచ్చాము. ఇంకా ఇంకా స్వామివారి కొండ అడుగు అడుగున అద్భుతమే, ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా నాకైతే రాబుద్ది వేయదండి. ఇంకా బలవంతంగా వెళ్ళాలి కదా మనం, ఇంకా మళ్ళీ పునర్దర్శనం ప్రాప్తించేలా చేయి తండ్రి అని స్వామివారికి దండం పెట్టుకున్నానండి. అందరం బాగుండాలని మనస్ఫూర్తిగా మళ్ళీ దండం పెట్టుకున్నాను. కొండ మీద ఎంతసేపు ఉన్న టైము తెలియదు, మనసు ప్రశాంతంగా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ రప్పించేటట్టుగా దీవించు తండ్రి, మళ్ళీ మళ్ళీ నీ సన్నిధానానికి రప్పించుకో తండ్రి అని దాన్ని దండం పెట్టుకొని ఇంక మనస్ఫూర్తిగా బయలుదేరామండి. నెక్స్ట్ ప్రయాణం chidambaram కదా, ఇంక చిదంబరంకి బయలుదేరిపోయాము.
ఇంకా కంగారు కంగారుగా వెళ్ళామండి స్టేషన్కి. జస్ట్ ఇంకా వెళ్ళాము, ఇంకా ట్రైన్ అలా కూర్చున్నాం, స్టార్ట్ అయిపోయిందండి. కరెక్ట్ టైంకి వెళ్ళిపోయాము. మా వారు అందుకే కంగారు పెడతారండి. ఏ జర్నీ అయినా ప్రశాంతంగా చేసుకొని వస్తాం. మా వారితో వెళ్తే ఎక్కడ తప్పిపోవడం, లేట్ అవ్వడం ఉండదు. వచ్చామండి chidambaram రైల్వే స్టేషన్కి. ఇంకా chidambaram వచ్చేసరికి సిక్స్ సిక్స్ థర్టీ అయ్యింది. ఇంకా దేవుడు సన్నిధానం దగ్గరే రూమ్ తీసుకున్నామండి. చాలా బాగున్నాయి రూమ్ అయితే.
ఇంకా
chidambaramలో ఒక నైట్ స్టే చేసేలా చూసుకున్నాం అండి. ఒక రాత్రి పడుకునేలా చూసుకున్నాం. ఇంకా తెల్లారి దర్శనంకి వెళ్దామని. ఇంకా రూమ్ అయితే చాలా బాగుంది. రెండు బెడ్లు ఇచ్చారు. ఇంకా అన్నిటికంటే నాకు నచ్చింది ఏంటంటే, ఇంకా ఇలా డోర్ తీయగానే అటు సైడ్ వెళ్తే స్వామివారి దేవాలయం అండి. ఇంకా చూస్తే నాకు ఎంత ఆనందంగా వేసిందో ఇంకా మీకు చూపిస్తానుండండి.
లేదు.
చాలా ఆనందంగా అనిపించిందండి నాకు నిజంగా. ఆ రోజైతే నేనెంతో అదృష్టం చేసుకున్నానని అనిపించిందండి నాకైతే. నేను ఏదైనా అలాగే పాజిటివ్గా తీసుకుంటానండి, ఫీల్ అవుతాను. ఏదో మీకు చెప్పాలని చే ఉద్దేశంతో చెప్పడం కాదండి. నేను ఏదైతే ఫీల్ అవుతానో ఇన్నర్గా అది మీకు నా మాటల్లోనే చెప్తున్నానండి. నేనెంత ఆనందంగా నాకు మాటలు చాలట్లేదండి. రూమ్ అయింది చాలా బాగుంది. ఇంకో జర్నీ చేసి వచ్చాం కదా, మా వారు రిలాక్స్ అయ్యారు కొద్దిసేపు. మేము గుడికి వెళ్ళామండి. చూడండి వ్యూ. ఇంకా ఆ రోజు ఏంటంటే పౌర్ణమి అండి. ఇంకా శుక్రవారం కదా, ఆ రోజే పౌర్ణమి. ఇంకా జనాలు అక్కడ వాళ్ళు దర్శనం చేసుకోవడానికి ఎంతమంది వస్తున్నారు. ఇంకా చూడండి జల్ చినుకులండి. ఎక్కడికి వెళ్ళినా మేము జర్నీ చేసినంతసేపు వర్షం పడుతుందండి. తర్వాత మేము దేవాలయాలకు దర్శనంకి వెళ్ళినప్పటికీ ఆగిపోతుంది. నిజంగా స్వామివారి అద్భుతంలాగే నాకు అనిపించిందండి. ఇంకా జర్నీ టైంలో వర్షం పడడం, దర్శనాలకు వెళ్ళినప్పుడు వర్షం ఆగిపోవడం చాలా ఆనందంగా కలిగింది. నేచర్ని అయితే నేను చాలా బాగా ఎంజాయ్ చేశాను. ఆ వర్షం పడుతూ ఈ పౌర్ణమి చంద్రుడు చూడండి ఎంత అద్భుతంగా ఉందో.
నటరాజన్ టెంపుల్ అండి.
ఎదురుగా నటరాజస్వామి chidambaram.
చాలా ఎంత ఆనందంగా ఉందో పౌర్ణమి రోజు ఇలాగా క్షేత్రం దగ్గర, నటరాజన్ క్షేత్రం దగ్గర ఉండడం, నిండు చంద్రుడు ఎంత ఆనందంగా ఉందో,
ఇంకా మాటలు లేవండి నాకు. నాకైతే ఇంకా జన్మ ధన్యం అయిపోయింది అనుకున్నానండి నేనైతే. అదే అందుకే చెప్తున్నాను మీకు, చూడండి మీరు చూస్తారని. ఇంకా నేను అలా ఉండిపోయాను అక్కడ కొంతసేపు.
చాలా ఆనందంగా ఉంది.
ఎంత అద్భుతంగా ఉందో.
నాకైతే కలలో కూడా ఇలా దర్శనం చేసుకుంటాను అనుకోలేదు.
గుడి పూర్తిగా తీయడం కావట్లేదండి, మరి అటు గోడ కదా, మనం సేఫ్టీ చూసుకోవాలి. స్వామివారిని చూస్తుంటే ఎంతో ఆనందంగా కలిగిందండి.
చిన్నది.
ఆ దేవాలయాలు కట్టిన వారికి నిజంగా చెయ్యెత్తి మొక్కినా సరిపోదండి. ఎంత అద్భుతంగా శిల్పులు ఎంత అద్భుతంగా చెక్కారో చూడండి దేవాలయాన్ని, ఎంత అందంగా తీర్చిదిద్దారో. నిజంగా వాళ్ళకి చెయ్యెత్తి దండం పెట్టాలండి. నిజంగా వాళ్ళకి అద్భుతమైన దేవాలయం చిదంబరం నటరాజస్వామి. స్వామి నాకు ఇంకా జన్మ ధన్యం అయిపోయింది స్వామి అనుకుని నేను అక్కడే కొంతసేపు అలాగా దేవాలయం అంతా చూసుకొని ఉండిపోయానండి. చాలా విశాలంగా కట్టారు దేవాలయాలు. అప్పుల్లో ఎలా నిర్మించారో ఏటో అంతా దైవ సంకల్పం, దైవ లీల అండి. అంతా మనం వర్ణించలేము. మనం ఎంత దేవుడి యొక్క అద్భుత సృష్టిని వర్ణించడానికి మాటలు చాలవండి. నేనెంత అందులోని ఏదో నాకు ఉన్న చిన్న దైవభక్తిలో మీకు వివరిస్తున్నాను అంతేని. ఎంత అందంగా ఎంత అద్భుతంగా ఉందో. అలాగే దేవాలయం చుట్టూ తిరగడానికే నాకు మాకు అలా నెమ్మదిగా తిరుగుతూ వస్తే గంటన్నర పట్టిందండి. గంటన్నరకి ఎక్కువేని. ఇంకా చుట్టూ దేవాలయాలు ఉన్నాయి. గుడి చుట్టూ ఎక్కువ సుబ్రహ్మణ్య స్వామి గుళ్ళే ఉన్నాయండి. ఇంకా ఆ రోజు మా పిల్లలు నేను వెళ్ళి దీపం పెట్టుకున్నాం. ఇది మరుసటి రోజు అండి. మొత్తం బేలేసిపోయి ఇంక తెల్లారి తెల్లారుతుండగా ఇంకా ఆరున్నరకి ఆరుకు వచ్చామండి దర్శనంకి. ప్రశాంతంగా దేవాలయం చూస్తుంటే ఇది సుబ్రహ్మణ్య స్వామి ఫస్ట్ ఎంట్రన్స్లో ఉంటుందండి. కార్తికేయ స్వామి, సుబ్రహ్మణ్య స్వామి అలాగా చుట్టూ ఉన్నాయండి సుబ్రహ్మణ్య స్వామి గుళ్ళు. అలా దండం పెట్టుకొని ఒక్కొక్క గుడిని చూసుకుంటూ నెమ్మదిగా నిదానంగా స్వామివారి దర్శనం చేసుకున్నామండి. ఎక్కడికి వెళ్ళినా మాకు హడావుడి హడావుడిగా వెళ్ళడం ఇష్టం ఉండదు. అక్కడికి వెళ్ళామంటే ప్రాంతానికి మనం ఎన్నో జన్మలు పుణ్యం చేసుకుంటేనే వెళ్తాం కదా. ఇంకా అలాంటిది అక్కడికి వెళ్ళామంటే ఆ దేవాలయాన్ని, ఆ చుట్టూ ఉండే ప్రాంగణాన్ని, ఆలయం చుట్టూ ఎలాగుందో చూడండి దేవాలయం ఎంత అద్భుతంగా ఉంది కదా. ఎలాగ కట్టారో నిజంగా దేవుడి యొక్క అద్భుతమైన లీల అండి, మనం వర్ణించలేము. అక్కడికి వెళ్ళడం నా జన్మ ఎంతో అదృష్టం చేసుకుంది అనుకున్నాను నేను. ఇంకా ఈ దేవాలయం అడుగడుగున అద్భుతం, అడుగడుగున చిదంబర రహస్యమేనండి. ఈ గుడితోని మన దేహానికి చాలా దగ్గర సంబంధం ఉంది. ఎంత అద్భుతమో కదా. ఇంకా నటరాజస్వామి ఎడమకాలి బొట్లవేను ఈ భూమి ఆకర్ష క్షేత్రానికి మధ్య స్థానం అటండి. ఎంత అది ఇంకా అద్భుతం కదా. ఇంక ఇదంతా శివయ్య అద్భుతమైన లీలేనండి. నా ఆనందాన్ని మీతో పంచుకున్నానండి అంతేని. నాకు కలిగిన అద్భుతమైన ఆనందాన్ని మీతో షేర్ చేసుకున్నాను అంతేని. ఇంకా ఇది నటరాజస్వామి, కళలకి అధిదేవత అయిన శ్రీ నటరాజన్ స్వామి. చాలా అద్భుతమైన దేవాలయం, నిజంగా చూడాలండి ప్రతి ఒక్కరూ. లైఫ్లో మనం ఒక్కసారైనా దేవాలయాల్ని, మన దేవాలయాన్ని, మన హిందూ దేవాలయాల్ని నిజంగా దర్శనం చేసుకోవాలండి. మన జన్మ నిజంగా ధన్యమైపోద్ది ప్రతి ఒక్కరిది. కోనేరు చూడండి ఎంత విశాలంగా ప్రశాంతంగా ఉందో. ఇంకా మేము కిందకి దిగలేదులేండి, అంతా తడిగా జారుగా ఉంది. ఇంకా ఇక్కడి నుంచే దండం పెట్టుకున్నాం మేము. ఇంకా మీకోసమని తీసాను, చిన్న క్లిప్ వీడియో తీసానండి. అందరూ దర్శనం చేసుకోండి. శివయ్య నిజంగా అద్భుతమైన లీలండి అడుగడుగున. ఇంకా గోపురాలు, నాలుగు గోపురాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. స్వామివారి పుష్కరిణి ఎంత బాగుందో చూడండి. శ్రీ నటరాజన్ స్వామి శివకామిని అమ్మవారు. ఇంకా నటరాజన్ స్వామి శివకామిని అమ్మ దర్శనం చేసుకోవడానికి వెళ్ళామండి. ఇంకా నా ఆనందం ఏంటంటే ఇలా కార్తీక మాసంలో స్వామివారిని అమ్మని దర్శనం చేసుకోవడం ఇంకా ఆనందం అండి నాకు. ఇంకా అలాగే శివకేశవుల్ని ఇద్దరిని ఒక్కసారే ఒకే దేవాలయంలో దర్శనం చేసుకునే భాగ్యాన్ని కలిగించినందుకు నిజంగా ఆ పరమాత్మకి ఎన్ని కృతజ్ఞతలు చెప్పుకున్నా అంతే తక్కువ అండి నా నాకైతే. ఇంకా పంచభూతాల్లో ఒకటైన శ్రీ ఆకాశలింగం అంతటా నిండి ఉన్న స్వామివారి మహిమని తెలియజేసే దేవాలయం అండి శ్రీ ఆకాశలింగం. ఇక్కడ రావడానికి నాకు ఎంతో పుణ్యం చేసుకున్నానే అనుకున్నానండి నేనైతే. ఇంకా ఈ దేవాలయాలు చూస్తాననే అనుకోలేదండి నేనైతే. అంత భాగ్యాన్ని కలిగించాడు పరమాత్మ. ఇంకెక్కడి నుంచి ఏంటంటే ఈ స్తంభం దగ్గర నిల్చొని చూస్తే ఇలాగ నాలుగు గోపురాలు కనబడతాయండి దేవాలయంవి. ఎంత అద్భుతం కదా, అప్పుడు శిల్పులు ఎలా నిర్మించారో నిజంగా వాళ్ళకి నిజంగా చెయ్యెత్తి మొక్కాలండి. ఇలాగ ఒక దగ్గర నిల్చొని చూస్తే నాలుగు గోపురాలు ఎలా కనబడుతున్నాయి చూడండి. ఎంత అద్భుతం కదా ఈ దేవాలయం అంతా అడుగడుగునా అద్భుతం. ఇంకా ఆ రోజు విశేషం ఏంటంటే కార్తీక మాసం, అలాగే కృతికా నక్షత్రం అండి. చాలా అదృష్టం ఇలా స్వామివారిని దర్శనం చేసుకోవడం. నాకైతే ఏం మాట్లాడాలనిపించలేదండి, మనసంతా నిశ్శబ్దంగా మౌనంగా ఉండాలనిపించింది. దండం పెట్టుకున్నానండి నేనైతే.
స్వామి చూడండి, ఇక్కడ సహస్ర దళ పద్మం ఉంటుంది. ఇంకా వీడియో తీయనివ్వట్లేదండి నెమ్మదిగా, ఇంకా ఎక్కడ వీడియోలు అవి తీయనివ్వట్లేదండి, చాలా స్ట్రిక్ట్గా ఉన్నారు. ఇంకా మా బాబుని కొంచెం రిక్వెస్ట్ చేస్తే చిన్న వీడియోలు తీసాడండి, అది షార్ట్ రూపాన్న. ఇంక ఇలాగ యాడ్ చేశాను, మీరు చూస్తారని. సహస్ర దళ పద్మం చూడండి ఎంత అద్భుతమో. ఇది స్వామివారి మహిమ. ఋషుల యొక్క అహంకారాన్ని తొలగించి స్వామివారు ఎలాగ అనుగ్రహించారో అంత చరిత్ర ఉంటుందండి ఇక్కడ. ఇంకా మీకోసమని మీకు చూపించడానికని చిన్న చిన్నవి తీసామండి వీడియో క్లిప్లు, అంతేని. ఇంకెక్కడ ఎంత అద్భుతం కదా, శివకేశవులు ఇద్దరికి ఒకే దగ్గర ఒకే దేవాలయంలో శివకేశవులకి ఇద్దరికీ భేదం లేదండి. మనం మన దైవాన్ని నమ్మడమే మనకు ఒక్కటే బాధ్యత, మనస్ఫూర్తి భక్తితో, అంతేని. మిగతాదంతా పరమాత్మే చూసుకుంటాడండి. ఇదేనండి ఇవాళ వీడియో. మీకు వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఇంకా భయపడుతూ వీడియో తీసానండి చిన్నది. ఇంకా వీడియో తీసినందుకు స్వామివారికి క్షమించమంటూ మీకు అందరికీ చూపిస్తున్నందుకు ఆనందపడుతూ వీడియో ఇదేనండి ఇవాళ వీడియో. మళ్ళీ నెక్స్ట్ ట్రిప్తో మళ్ళీ నెక్స్ట్ జర్నీతో కలుద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. చివరికి చూసినందుకు thank you అండి.